భారత మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే సేవలు మరవలేనివని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు పారేపల్లి మహేష్ అన్నారు. ఆదివారం సాయంత్రం తాడేపల్లి సలాం సెంటర్లో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తాడేపల్లి పట్టణ కమిటీ ఎన్నిక. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షులుగా ఉప్పుతల్ల ప్రభురాజు, కార్యదర్శిగా గంజి వీరస్వామి, పట్టణ ఉపాధ్యక్షులుగా గోర్ల వెంకటలక్ష్మి, తాడేపల్లి మండల ఉపాధ్యక్షులుగా గుండబోయిన సంధ్యారాణి, పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇనపనూరి నవ్య, మహిళా కార్యదర్శిగా పెరికల్ గీత, తాడేపల్లి మండల యువజన అధ్యక్షులుగా వేముల శివ, మండల అధ్యక్షులుగా కిలారి నూకరాజు, తాడేపల్లి 6వ వార్డు మెంబరుగా వీరంగుల వెంకటేశ్వరమ్మ, 7వ వార్డు మెంబరుగా ఉప్పు పద్మావతిని నియమించడం జరిగింది. అంతకుముందు ఉండవల్లి సెంటర్ నుండి సలాం సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
క్లారిటీ ఉందా?
పట్టణ ఉపాధ్యక్షులుగా గొర్ల
ఓకే అన్న. శివా.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. లాలు కేశవరావు గారి నాయకత్వం, లాలు కేశవరావు గారి నాయకత్వం, లాలు పారేపల్లి మహేష్ గారి నాయకత్వం.